ప్రస్తుతం మనతో పాటు jaya vinayaka marriage bureau వ్యవస్థాపకులు సురేంద్ర శర్మ గారు ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి సురేంద్ర శర్మ గారు.
ఓం మహాగణాధిపతయే నమః. జై శ్రీమన్నారాయణ.
మీ marriage bureau రిజిస్ట్రేషన్ చేయించుకోవాలంటే ఒక ప్రొసీజర్ అనేది ఉంటుంది కదా, ఫస్ట్ అసలు ఆ ప్రొసీజర్ ఎలా ఉంటుందో చెప్పండి.
అవునండి, మా దగ్గర రిజిస్ట్రేషన్ చేయించుకోవాలంటే ముందు అపాయింట్మెంట్ తీసుకోవాలండి. ముందు అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత మీరు రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. దూర ప్రాంతాల వారైతే ఇట్లా ఫోన్పే, గూగుల్ పే ద్వారా కంపల్సరీ పేదవాళ్ళైనా సరే రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు పేదవాళ్ళు కాకుండా మేము కొన్ని కొన్ని రోజులు ప్రొఫైల్స్ తీసుకున్నామండి.
ఓహో,
వాళ్ళు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయకపోవడము, అలా బాధ్యత లేకుండా బాధ్యత రహితంగా వాళ్ళు వహిస్తున్నారు. కాబట్టి కంపల్సరీ ఎవరైనా సరే మీరు రిజిస్ట్రేషన్ చేయించుకోవాల్సిందే. మేము ఫ్రీగానే పెళ్ళిళ్ళు చేసినా కూడా రిజిస్ట్రేషన్ మాత్రం కంపల్సరీ. ఇంకోటండి, మా దగ్గరకు వచ్చిన వాళ్ళకి ప్లస్ ఏంటంటే జ్యోతిష్యం ఫ్రీగా ఉంటుంది, numerology ఫ్రీగా ఉంటుంది. ఇప్పుడు మేము అవన్నీ చూసి మేము మ్యారేజ్ సెట్ చేస్తాము.
ఓకే.
ఒకవేళ మా ద్వారా కాకుండా మీకు వేరే ద్వారా మ్యారేజ్ సెట్ అవుతుంది అనుకోండి, ఇద్దరికి జాతకం ఫ్రీగానే చూస్తాము. మీరు చేయించుకున్న తర్వాత రిజిస్ట్రేషన్ ఫీజులోనే మీ ఇద్దరు కలుస్తుందా, పంతులు గారు కలవట్లేదా, ఇద్దరికి జాతకాలు కలుస్తున్నాయా, లేదా పేరు బలం కలుస్తుందా, అవన్నీ కూడా మీరు చేసుకున్న రిజిస్ట్రేషన్ దాంట్లోనే మేము ఫ్రీగా చూస్తాము.
ఓకే, రిజిస్ట్రేషన్కి ఎంత పే చేయాల్సి ఉంటుందండి?
5,000 అండి.
ఓకే, అది
5,000లోనే జ్యోతిషం అండ్ numerology, మీకు పలు ప్రొఫైల్స్ కూడా మీకు పంపించడం జరుగుతుంది. వేరే ద్వారా వచ్చిన ఒక 5 వరకు మేము ఫ్రీగానే మీకు జ్యోతిషం ఫ్రీగా చెప్తాము. అంటే అబ్బాయికి అమ్మాయికి ఎన్ని మ్యాచెస్ అవుతున్నాయి, ఎన్ని పాయింట్లు కలుస్తున్నాయి, అసలు వీళ్ళు కలుస్తుంటారా, విడిపోతారా, అసలు వీళ్ళ గురించి వివరంగా చెప్పడం జరుగుతుంది.
ఓహో ఓహో ఓకే. ఇప్పుడు ఒకవేళ పేదవాళ్ళు ఎవరన్నా కొంచెం మిడిల్ క్లాస్ కంటే లో మిడిల్ క్లాస్ అట్లా ఉన్నారనుకోండి, కొంచెం ఏమైనా తక్కువ చేస్తారా రిజిస్ట్రేషన్ ఫీజు?
తప్పకుండా ఉంటుందండి. ఉంటుంది మేడం. వాళ్ళు పేదవాళ్ళు ఇప్పుడు ఉన్నారనుకోండి, అమ్మాయిలకు మాత్రమే ఉంటుందండి, అది కూడా అబ్బాయిలకు కాదు.
ఓహో, <laughs>
మేము అది కూడా మేము ఇంకోటి ఏంటంటే సాఫ్ట్వేర్, గవర్నమెంట్ ఎంప్లాయీస్, ఎన్ఆర్ఐ సంబంధాలే చూస్తాము.
ఆహా,
పెద్దవాళ్ళకు కూడా అండి, అంటే పెద్దవాళ్ళకు కూడా 50,000 పైబడిన వాళ్ళకు మేము పెళ్ళిళ్ళు చూస్తాము. రిజిస్ట్రేషన్ చేయించుకుంటే కొంచెం బాధ్యత అనేది ఉంటుంది, వాళ్ళకు కూడా మాకు కూడా బాధ్యత అనేది ఉంటుందమ్మా. ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేయించుకున్న వాళ్ళు ఏమవుతారంటే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, వాళ్ళు బాధ్యత రహితంగా వహిస్తున్నారు. చాలా మేము బాధపడుతున్నాము. ఏదో ఒక వ్యక్తి ఆమె గురించి ఎక్కడి నుంచో వచ్చి వెయిట్ చేయాల్సి వస్తుంది, తను వచ్చి రావట్లేదు అని అనుకోండి,
ఓహో, ఓకే ఓకే. అంతా రెడీ చేసి అవతల పర్సన్ని పిలిపించి మీరు మాట్లాడడానికి చేసినప్పుడు లిఫ్ట్ చేయట్లేరా రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే?
మా వాళ్ళు వద్దంటున్నారండి, మా పిల్లలు వద్దంటున్నారు అని బాధ్యత రహితంగా ప్రవర్తిస్తున్నారండి.
ఆహా, ప్రవర్తిస్తున్నారు. ఓకే
చాలా బాధ అనిపిస్తుంది మాకు. అంటే వాళ్ళు ఎక్కడి నుంచో, తను ఎక్కడి నుంచి నిజామాబాద్ నుంచి రావడం కానీ, మహబూబ్ నగర్ నుంచి రావడం కానీ, మన కోసం ప్రత్యేకంగా మనల్ని నమ్ముకొని వస్తున్నారు, మనకి ఈ అమ్మాయి నచ్చిందని వస్తున్నారు.
ఓకే ఓకే.
వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేయకపోవడము, వద్దని చెప్పడం, అట్లా ఏమవుతుంది, అతను టైం వేస్ట్ అవుతుంది, మాకు టైం వేస్ట్ అవుతుంది, అతను బాధించిన వాళ్ళు అవుతున్నాం మనం, ఈ అమ్మాయిని కూడా బాధించిన వాళ్ళు అవుతున్నాం. కొంతమంది అట్లా బాధ్యత రహితంగా వహిస్తున్నారు కాబట్టి కంపల్సరీ రిజిస్ట్రేషన్ చేయించుకోవాల్సిందేనండి ఎవరైనా సరే. ఇప్పుడు లేని అమ్మాయి అనుకోండి, మేము లేని వాళ్ళకి ఫ్రీగా చేస్తున్నాం కదా, వాళ్ళు కూడా కొంతమంది ఏమో మొన్న ఏమైంది, ఒక అమ్మాయికి సాధన, ఒక అమ్మాయికి మేము చూసాము, అంతా ఓకే అనుకున్నారు, వచ్చారు, చూశారు, మళ్ళీ తర్వాత మళ్ళీ ఆ ఫోన్ లిఫ్ట్ చేయకపోవడం, ఎక్కడో పెట్టిపోయిందండి చెప్పడం, ఏదో ఒక చిన్న బాధ్యత రహితంగా వయసు ప్రవర్తిస్తున్నారండి. చాలా బాధ అనిపిస్తుంది. ఎవరైనా సరే మీరు కంపల్సరీ రిజిస్ట్రేషన్ చేయించుకోవాల్సిందే.